నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. Tasty and ఈజీగా అయిపోయే రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అది గోధుమ పిండి చిప్స్. చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే ఇప్పుడు వర్షాకాలం కదండి, snacks అవి బయట కొనుక్కొని పిల్లలకి పెట్టే కన్నా ఇంట్లోనే ఈ విధంగా టేస్టీగా అండ్ హెల్తీగా చేసుకుంటే పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, అలాగే ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఇక్కడ నేను 2.5 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్టు, అలాగే 2 స్పూన్ల వాము. ఒకవేళ మీకు వాము ఇష్టం లేకపోతే కనుక కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. వర్షాకాలం కాబట్టి వాము వాడితే పిల్లలకి జలుబు అవి రాకుండా ఉంటాయి. అలాగే 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒకసారి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత వాటర్ పోసుకొని చపాతీ పిండి ఏ విధంగా అయితే మనం కలుపుకుంటామో సాఫ్ట్గా అదే విధంగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి సాఫ్ట్గా. ఆ తర్వాత ఒక తాడి క్లాతు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్ చేయాలి. ఒక 1 అవర్ పాటు అలా వదిలేసేయండి. ఆ తర్వాత చపాతీ ఏ విధంగా అయితే మనం చేసుకుంటామో అదే విధంగా ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. మీకు ఏ షేప్ కావాలితే ఆ షేప్ చేసుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం రెడీ చేసుకున్న చిప్స్ని ఇందులోకి వేసుకోవాలి. వెంటనే కదపకండి. ఈ విధంగా అన్నీ కూడా పైకి వచ్చిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా కదుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
నేను మళ్ళీ వేస్తున్నానండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి, వేపుకోవాలి, లేదంటే మాడిపోతాయి, లోపల వేగవు, పచ్చిగా ఉంటుంది పిండి అనేది. అలాగే వెంటనే కదపకండి. ఈ చిప్స్ అనేది అన్నీ పైకి తేలిన తర్వాత కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే, ఎంతో healthy ఇచ్చే snacks రెడీ అండి. ఇంట్లోనే ప్రిఫర్ చేయండి, బయట ప్రిఫర్ చేయకండి, వర్షాకాలం కాబట్టి. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.